హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇప్పుడు మీకు ఈవినింగ్ మంచి స్నాక్స్ అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుండేది. వీడియోనైతే స్కిప్ చేయకండి. బొబ్బర్ల పునుగులు అండి, చాలా బాగుంటాయి. ఒక కప్పు వరకు బొబ్బర్లు అయితే తీసుకున్నానండి. వీటిని నేనేం చేశానంటే నైటే నానబెట్టుకున్నాను. మీరు మార్నింగ్ అయితే మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ చేసుకొని minimum five to six hours వరకు అయితే నానిపోవాలి. నాని తర్వాత ఇలా ఒక జల్లి గిన్నెలో వేసుకొని మంచిగా వాటిలో తేమ అనేది లేకుండా చూసుకోవాలండి. లేదంటే వీటిలో వాటర్ శాతం ఎక్కువ ఉంటాయి. అందుకని వీటి తినడం వల్ల మన బాడీకి వాటర్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఎముకల్లో జిగురు తగ్గిపోయినా జిగురు ఉండిద్ది. మంచి హెల్దీ బెనిఫిట్స్ ఇలా చెప్పుకుంటూ వెళ్తుంటే చాలా బాగుంటాయండి. ఇంకా నాన్న ఇలా జల్లగిన్నెలో నీళ్ళని అయిపోయినాక ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో అయితే మనం మిక్సీ అయితే వేసుకోవాలి. రెండు భాగాలుగా చేసుకోండి. ఒకటి మెత్తగా పేస్ట్ చేసుకొని ఒకటి పైనగా కొంచెం చేసుకోండి పలుకు ఉండేటట్టు. మధ్య మధ్యలో మనం తినేటప్పుడు అవి తగులుతూ ఉంటాయి. చాలా బాగుంటాయండి. ఒక్కసారి చేసి మీ ఇంట్లో చిన్న పిల్లలకు కానీ పెద్దవాళ్ళకైనా పెట్టండి. మళ్ళీ ఇవే చేయమని మిమ్మల్ని అడుగుతూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది. నేను ఫ్రెష్గా అప్పటికప్పుడు అల్లము, పచ్చిమిరపకాయలు, జీలకర్ర అన్నీ వేసి మంచిగా రోట్లో దంచుకున్నానండి. దంచుకున్నాక ఈ పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను మళ్ళీ దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసుకోండి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే వేసుకోండి, చాలా బాగుంటాయి. దీంట్లో ఉల్లిపాయలు వేయడం వల్ల. కొంచెం శనగపిండి అయితే వేసుకోండి. కొంచెం అంటే ఒక టూ త్రీ స్పూన్ల వరకు అయితే శనగపిండి అయితే వేసుకోండి. లేదు అంటే వరిపిండి అయినా వేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సేమ్ బాగానే ఉంటాయి. మరి మీకు శనగపిండి అవైలబుల్గా ఉంటే శనగపిండి వేసుకోండి, లేదు అంటే వరిపిండి అయినా వేసుకోండి. వీటన్నిటిని మెత్తగా మనం గారెలకు వేసుకుంటాం కదా, అట్లాగా మెత్తగా కలుపుకోండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకోండి. దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇది మంచిగా వేడెక్కేంత వరకు అయితేనండి. వీటిని ఇప్పుడు మనం చిన్న చిన్న పునుగుల్లాగైతే వేసుకోండి. లేదు మీరు వడల్లాగా వేసుకుంటారా వేసుకోండి, లేదా డోనట్స్ లాగా చేసుకుంటే మీ మీ ఇష్టం అండి, ఎలాగైనా వేసుకోవచ్చు. ఇది లాస్ట్ అయితే నేను కొంచెం పసుపు, కొంచెం అదేంటిదని అనుకుంటున్నారా, ఇదే అండి సీక్రెటింగ్ బేకింగ్ సోడా తెలుసా అండి, కేక్లో వాటిలో వేసాం కదా అదండి. అది వేయడం వల్ల మంచి క్రిస్పీనెస్ తగులుతూ ఉండిద్ది. ఆప్షన్ మాత్రమే ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇట్లాగా చిన్న చిన్న పునుగుల్లాగా అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఈ పునుగులు వేసేటప్పుడు ఒకటి జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఏంటిది అంటే మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. లేదంటే ఇవి త్వరగా డీప్ ఫ్రై అవడం వల్ల ఏంటంటే పైన కలర్ వస్తాయి, లోపలైతే మంచిగా అయితే మనకి కుక్ అవ్వవు. అందుకనేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకొని ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోవచ్చండి. ఇలా మన కడాయిలో సరిపడినంత వరకు అయితే వేసుకోండి. వెంటనే అయితే కదపకండి, ఒక నిమిషం అలాగే వదిలేయండి. చూడండి, తర్వాత ఇలా నెమ్మదిగా కలుపుతూ ఉండండి. మంచి కలర్ అయితే వస్తాయి. అసలు స్నాక్స్ అయితే చాలా బాగుంటాయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టము. వీటి కాంబినేషన్ అయితే మేమైతేనండి నవ్వుకోకండి, మేమైతే సాంబార్లో వేసుకొని తింటాము. లేదు చట్నీతో అయినా తిన వేసుకొని తినొచ్చు, లేదు అంటే డైరెక్ట్గా అయినా అయితే తినొచ్చు. మా పిల్లలు ఎక్కువ ఇలా ఈ పునుగులు చేస్తే మాత్రం సాంబార్లో తింటారండి. చాలా ఇష్టం వాళ్ళకి ఇలా తినడం. మీరు కూడా ఒకసారి సాంబారు ఈ పునుగులు ఒకసారి ట్రై చేయండి. మంచి కలర్ వచ్చాయి కదా. ఇంక ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. కొంతమంది సాస్తో తింటారు, సాస్తో కూడా బాగానే ఉంటాయండి. కొంచెం పైన నిమ్మకాయ అలా వేసుకొని సాస్తో అయినా తినొచ్చండి. మంచి టేస్ట్ ఉంటాయి, మంచి హెల్దీ. దీంట్లో ఎక్కువ ఫ్రై ఎక్కువ ఫైబర్ ఉంటుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. Thank you thank you for watching. ఇంకా దీనిపైన కొంచెం నిమ్మకాయ, ఆనియన్స్ అన్నీ వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.